హల్లెలూయా. సమస్త మహిమ దేవునికి కలుగును గాక. ఈ 2025వ సంవత్సరము డిసెంబర్ మాసం 31వ తేదీ వరకు ఒకసారి మనం వెనక్కి తిరిగి చూసినట్లయితే, పక్కన చూసుకోవాలి, వెనక్కి కాదు పక్కన చూసుకున్నట్లయితే ఇదే విధంగానే పోయినటువంటి డిసెంబర్ మాసంలో 31వ తేదీ ఇదే విధంగానే మన పక్కన కొంతమంది కూర్చుని ఉంటారు. హల్లెలూయా. కానీ ఈరోజు వాళ్ళు ఏమైపోయారు? మన పక్కన లేరు. అసలు వాళ్ళ పేరే మన పక్కన లేవు. హల్లెలూయా. మరి ఈ రోజు ఇక్కడ నిలబడి ఉన్నాము అంటే అది ఎవరి వలన సాధ్యమైన పని? నీవు నమ్మినటువంటి దేవుని వలన సాధ్యమైన పని. హల్లెలూయా. ఎంతో మంది వారి యొక్క చిరునామాని భూమి మీద లేకుండా తుడిచిపెట్టబడింది, చనిపోయారు చాలా మంది. కానీ ఈ రోజు నీవు నేను సజీవంగా ఉన్నామంటే అది కేవలము దేవుని యొక్క కృప మాత్రమే. ఆయన కృప లేకపోతే ఈరోజు ఎవడు కూడా ఈ భూమి మీద ఏం చేయలేడంటమ్మా, బ్రతకలేడు. బ్రతికి ఉన్నాడు అంటే అది దేవుని యొక్క కృప వలన మాత్రమే సాధ్యమైన పని. హల్లెలూయా. ఒకసారి మనం వెనక్కి తిరిగి చూసినట్లయితే మనము నడుచుకుంటూ వచ్చినటువంటి దారులు, గడిచినటువంటి గతం, లేదంటే మన జీవితంలో మనము అనుభవించినటువంటి ఆ యొక్క సమస్యలు ఒకసారి డిసెంబర్ నుంచి జనవరి వరకు ఒకసారి వెనక్కి తిరిగి చూసినట్లయితే చాలా విషయాలను మనం దాటుకుంటూ వచ్చాం. హల్లెలూయా. ఇప్పుడు మనం వెనక్కి తిరిగి చూసి, అయ్యో నేనా వీటిని దాటుకుని వచ్చాను, నా వల్ల అయిన పనేనా ఇది? అసలు నువ్వు అనుకుంటే, నేను చెప్తా ఉన్నాను కదా, నువ్వు అనుకుంటే, నిజంగా చెప్తా ఉన్నా, నువ్వు అనుకుంటే ఒక 50 కేజీల బరువు కలిగినటువంటి మూటను ఎత్తగలవేమో కానీ నీ నెత్తిని పడినటువంటి నీ భారాన్ని నువ్వు అనుకుంటే ఎత్తలేవు. హల్లెలూయా. అది నీ వలన అయిన పని కానే కాదు. కానీ నువ్వు నమ్మిన నీ దేవుడు నీ పక్కన ఉండి నీ చేయి పట్టుకున్నాడు అంటే నీ సమస్య ఎంత భారమైనా ఆ సమస్యను సులువుగా మార్చేయగలుగుతాడు. హల్లెలూయా. ఆయన మనకు సమస్తమును సాధ్యపరచగల దేవుడుగా ఉన్నాడు. ఆయన వలననే మనం ఈరోజు సజీవంగా నిలబడ్డాం. ప్రతి భారాలను దాటుకుంటూ వచ్చాం, ప్రతి అవమానాలను దాటుకుంటూ వచ్చాం, ప్రతి అనారోగ్య సమస్యలన్నిటినీ దాటుకుంటూ వచ్చాం. కారణం ఏంటో తెలుసా? నీలో ఉన్న దేవుడు నీ సమస్య కంటే గొప్పవాడు. నువ్వు ఆరాధిస్తున్న దేవుడు నీ స్థితిని మార్చేటువంటి వాడు. నువ్వు ఆరాధిస్తున్నటువంటి దేవుడు నీ స్థితి గతిని మార్చేటువంటి దేవుడు. ఆయనను ఆరాధిస్తున్నావు గనుకనే ఈ రోజున దేవుడు నిన్ను సజీవంగా నిలబెట్టి 2025వ సంవత్సరమును ముగింపును చూడగలిగిన కృపను దేవుడు మనకిచ్చాడు. హల్లెలూయా. అదే విధంగా నూతనమైన సంవత్సరమును ప్రారంభించగలిగిన కృపను దేవుడు మనకి ఇచ్చాడు. గట్టిగా చప్పట్లు తట్టి దేవుని నామాన్ని ఘనపరుద్దామా? ఈ ధన్యత, ఈ అర్హత, ఈ యోగ్యత చాలా మందికి లోకంలో లేదమ్మా. చూడండి, పోయి ఒకసారి ఎక్కడ పడితే అక్కడ తాగి పడిపోయినారు.
తల్లి ఒక దగ్గర, పిల్లలు ఒక దగ్గర, తండ్రి ఒక దగ్గర, భార్య ఒక దగ్గర. ఎందుకో తెలుసా? ఈ పాత సంవత్సరంలో తాగేవాడు పీకల దాకా తాగుతాడు. కొత్త సంవత్సరం అడుగు పెట్టిన వెంటనే ఇంకా పీకల దాకా తాగేవాడు బతుకుతాడు. వాళ్ళకి ఆలోచన ఏముంటుందో తెలుసా? కొత్త సంవత్సరంలో తాగామంటే ఆ సంవత్సరం అంతా తాక్కుని ఉండొచ్చు అనుకునేమో, మనకు తెలియదు ఆ విషయం. హల్లెలూయా. కాబట్టి నా ప్రియమైనటువంటి వాళ్ళారా, ఒకసారి ఈ పాత సంవత్సరాన్ని వెనక్కి తిరిగి మనం చూసినట్లయితే ఎన్నో లోయలు, ఎన్నో పల్లాలు, ఎన్నో <clears throat> భయంకరమైన ముళ్ళబాటలు గుండా మనం వచ్చాం. అయితే ఈ పాత సంవత్సరంలో నువ్వు దాటి వచ్చినటువంటి ఈ దినాలు ఎలాగైతే వెనక్కి వెళ్ళిపోతున్నాయో, నీలో కూడా కొన్ని రకాలైన మార్పులు రావాలి. హల్లెలూయా. కొన్ని రకాలైన మనస్తత్వాలు మాయమవ్వాలి, కనుమరుగవ్వాలి. పాత సంవత్సరంలో ఎలాగైతే ఉన్నానో, పాత దినాలు ఎలాగైతే ఉన్నానో అలాగే ఉండి నూతన సంవత్సరంలో నేను అడుగు పెట్టేస్తానంటే అది సరైన పని కాదు, సరైన ఆలోచన కానే కాదు. హల్లెలూయా. ఏమ్మా, పాత జీవితం పాత జీవితమే ఉంటూ, పాత అలవాట్లలోనే ఉంటూ, పాత యొక్క ఆచారాలనే పాటించుకుంటూ, పాత బ్రతికే మనం బ్రతుక్కుంటూ నూతనమైన సంవత్సరంలో అడుగుపెట్టి నూతన కార్యాలు చేయాలి అంటే అవుతుందా? ఆల్రెడీ నీ కుండ నిండిపోయింది. అర్థమవుతుందా? ఆల్రెడీ నీ కుండ వ్యర్థమైన వాటితో నింపబడిపోయింది పాత్ర. ఈ పాత్రలో మంచి వాటర్ పోయాలంటే, మంచి నీరు రావాలి అంటే వ్యర్థమైనటువంటి నీరు మొత్తం ఎక్కడికి రావాలమ్మా? బయటకు వచ్చేయాలి. 2025 సంవత్సరం ముగిసినట్టుగా నీ పాత రోత జీవితాలన్నీ ముగిపడాలి. హల్లెలూయా. ఎప్పుడైతే నీ పాత జీవితానికి ముగింపును పెట్టగలుగుతావో, ఎప్పుడైతే నీ రోత కలిగిన జీవితానికి ముగింపు పెట్టగలుగుతావో, నూతనమైనటువంటి చిగురు నీలో నుంచి ప్రారంభించబడుతుంది. నూతనమైన కార్యాలు నీలో నుంచి ప్రారంభించబడుతుంది. లేదు నేను ఇలాగే ఉంటాను అలాగే ఉంటాను అనుకున్నావు అంటే ఖచ్చితంగా నీ జీవితంలో పాత కార్యాలే అధికంగా కనబడతాయి, పాత స్వభావమే అధికంగా కనబడుతుంది. కానీ నూతనమైన కార్యాలు, నూతనమైన స్వభావము నీ జీవితంలో ఏం చేయదమ్మా? కనబడుతుంది. హల్లెలూయా. కాబట్టి ఒకసారి ఆలోచన చేసి చూడాలి. నీ జీవితంలో నూతన కార్యం మొదలవ్వాలి అంటే, నూతనమైనటువంటి స్వభావం నీలో ప్రారంభించబడాలంటే మొదట నీలో ఉన్న పాత స్వభావము మార్చబడాలి. ఎంతమందికి తెలుసమ్మా గొంగళి పురుగు? గొంగళి పురుగు ఎంతమందికి తెలుసు? భయంకరంగా పురుగుగా ఉండేటప్పుడు అది ఎట్లుంటుందో తెలుసా? మొత్తం ముళ్ళులు ముళ్ళుగా ఉంటుందంట. దాన్ని చూసుకుని చాలా మంది అసహించుకుంటారు. అర్థమవుతుందా? పట్టుకోవడానికి కూడా ఇష్టపడరు. ఏదైనా ఎక్కడైనా చెట్టులో ఉందంటే అసహించుకునేటువంటి వాళ్ళు చాలా మంది. కానీ అది కొన్ని రోజులైన తర్వాత ఆ గొంగళి పురుగు ఎలాగ పరిపక్వత చెందుతుందంటండి? సీతాకోక చిలుకు వలె. హల్లెలూయా. పురుగుగా ఉన్నటువంటి ఆ యొక్క గొంగళి పురుగు, అర్థమవుతుందా? వికారంగా ఉన్నటువంటి ఆ గొంగళి పురుగు ఎప్పుడైతే సీతాకోక చిలుకగా పరిపక్వత చెందుతుందో, పరిపక్వత చెందిన తర్వాత చూసే ప్రతి ఒక్కరూ అనుకుంటారంట ఏమని? సీతాకోక చిలుకని పట్టుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నీ జీవితం గొంగళి పురుగుగా ఉండకూడదు.
గొంగళి పురుగులాగే నీ బ్రతుకు నాశనం కాకూడదు. సీతాకోక చిలుక వలె నీ జీవితం పరిపక్వత చెందాలి. హల్లెలూయా. ఈ సంవత్సరంలో నీ ఆత్మీయ జీవితం పడిపోయిందా? లేదా నీ ఆత్మీయ స్థితిలో నువ్వు వాడబారిన విధంగా ఉన్నావా? మోడు బారిన నీ జీవితము చిగురును పొందుకునే రీతిగా జీవించాలి. హల్లెలూయా. ఆ విధంగా ఉండగలగాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ప్రభా, పాత స్వభావాలు అలాగే ఉండని, పాత కార్యాలు అలాగే ఉండని, పాత అలవాట్లు అలాగే ఉండని, ఆ హల్లెలూయా స్తుతి మహిమ అనుకుంటూ చెప్పుకుంటూ కూడా అనేక రకాలైన చెడ్డ కార్యాలు అలాగే చేసుకుంటా ప్రభా, ఈ నూతన సంవత్సరంలో నేను నూతనంగా సంవత్సరం వచ్చిందని సంబరం చేసుకుంటాను ప్రభా, కానీ నా అంతరంగ జీవితంలో మాత్రం నూతనమైన మార్పు రాకూడదు. ఇలా ఆలోచన మనకు ఉండకూడదు. మార్పు రావాలి. హల్లెలూయా. అంతరంగంలోనూ మార్పు రావాలి, బాహ్యము కూడా మనకు మార్పు కనబడాలి. గొంగళి పురుగు గొంగళి పురుగుగానే ఉంటే దాన్ని అసహించుకునేటువంటి వాళ్ళు, ఎప్పుడైతే అది పరిపక్వత చెందిందో, రూపాంతరము చెందిందో, సీతాకోక చిలుకగా మారిందో, మారిన ప్రతిసారి దాన్ని చూసే ప్రతి ఒక్క వ్యక్తి చాలా ఇష్టపడతాడమ్మా. ఈరోజు నీ జీవితము పాత రోత కలిగిన జీవితంగానే ఉంటే దేవుడు ఇష్టపడేవాడు కానే కాదు. మార్పు చెందాలి, నీలో నుంచి మార్పు రావాలి. అదే దేవుడు ఆశిస్తూ ఉంటూ ఉన్నాడు.